యెహోషువ ఒక మాట అన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అన్నారు. సహోదరుడా సహోదరి వింటున్నావా? మీలో ఎంతమంది మీ పిల్లలు దేవుణ్ణి సేవించాలి, మీ పిల్లలు దేవుని బిడ్డలుగా జీవించాలి, మీ పిల్లలు ఆత్మీయులుగా ఉండాలి, మీ పిల్లలు ఆశీర్వాదంగా ఉండాలి, మీ పిల్లలు అనేక మందికి ఆదర్శంగా ఉండాలి ఆశించే తల్లులు తండ్రులు? సో మీరందరూ ఏం ఆశిస్తున్నారంటే, మా పిల్లలు బాగుండాలి, మా పిల్లలు ఆత్మీయంగా ఉండాలి, మా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి, మా పిల్లలు పనికొచ్చే పాత్రలుగా ఉండాలి ఆశపడుతున్నారు కదా. మరి మీరు ఆశపడుతున్నట్లయితే మీరు ఏమైతే ఆశపడుతున్నారో మీ బిడ్డల జీవితంలో వాళ్ళు కూడా అదే ఆశిస్తున్నారు. మీ పిల్లలకు కూడా అదే ఆశ ఉంది. ఏమని? మా మమ్మీ మంచిదైతే ఎంత బాగుండు, మా డాడీ మంచోడైతే ఎంత బాగుండు, మా మమ్మీ ఆత్మీయురాలైతే ఎంత బాగుండు, మా డాడీ ఆత్మీయుడైతే ఎంత బాగుండు. మీ బిడ్డల జీవితంలో ఏమైతే మీరు కోరుకుంటున్నారో అది మీ జీవితంలో మీరు చూపించకపోతే మీ బిడ్డల జీవితంలో అది చూడడం అంత సులభం కానే కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిచ్చాడు, తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో దానినే కుమారుడు చేస్తాడు. తండ్రి వింటున్నావా? నువ్వు ఏం చేస్తున్నావో అది నీ కుమారుడు చూసి అదే చేస్తాడు. తల్లి వింటున్నావా? నువ్వేం చేస్తున్నావో అది చూసి నీ కుమార్తె అదే చేస్తుంది. నా కొడుకు బాగుండాలి, నా కూతురు బాగుండాలి అని నువ్వేమైతే అనుకుంటున్నావో, నా కొడుకు నా కూతురు పరిశుద్ధంగా జీవించాలి నువ్వు ఆశిస్తున్నప్పుడు మొదట నువ్వు పరిశుద్ధంగా జీవించడం నేర్చుకో. నా కొడుకు నా మీద తిరగబడకూడదు అని నువ్వు ఒకవేళ ఆశిస్తున్నట్లయితే నువ్వు నీ భార్య మీద తిరగబడ్డం మానేసేయి, నీ తల్లి నీ భర్త మీద తిరగబడ్డం మానేసేయి. నా కొడుకు నా కూతురు మాట వినాలి, లోబడాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే ఇంట్లో నువ్వు లోబడ్డం నేర్చుకో. భార్యగా భర్తకు నువ్వు లోబడో, ఇంటికి యజమానిగా నువ్వు దేవుడికి లోబడో. లోబడేటటువంటి యజమానిగా నువ్వు ఉంటే, తండ్రిగా నువ్వు ఉంటే, భర్తగా నువ్వు ఉంటే, భార్యగా నువ్వు ఉంటే, నీ బిడ్డలు మీలో ఉన్నటువంటి ఆ లోబడే తత్వాన్ని బట్టి వాళ్ళు లోబడతారు. సంగమా వినండి, యెహోషువ తాను బహిరంగంగా సెలవిచ్చాడు, నా మట్టుకైతే నేను, ఏమన్నాడు మొదటిగా? నేను, ఆ తర్వాత నా ఇంటి వారు. ఈరోజు నువ్వు మందిరానికి వెళ్తల్లా కాబట్టే నీ బిడ్డలు మందిరానికి వెళ్తల్లా. ఈరోజు నువ్వు ఇంట్లో ప్రార్థన చేయటల్లా కాబట్టే నీ పిల్లలు ప్రార్థన చేయటల్లా. ఈరోజు నువ్వు ఇంట్లో నీ నోరు కుదురుగా ఉండడంలా కాబట్టే నీ బిడ్డల నోరు కుదురుగా ఉంటల్లా. ఈరోజు నువ్వు నోరు విప్పావంటే పచ్చి అబద్ధాలు కాబట్టే నీ పిల్లలు అబద్ధం చెప్తున్నారు.
నీ కాలు కుదురుగా ఉండడం లేదు కాబట్టి నీ పిల్లల కాలు కుదురుగా ఉండడం లేదు. ఈరోజు నీ పిల్లల నోరు కుదురుగా ఉండకపోయినా, కాలు కుదురుగా ఉండకపోయినా, కళ్ళు కుదురుగా ఉండకపోయినా కారణం తెలుసా? కన్న తండ్రివైన నువ్వే సరిగా లేకపోతే, కన్న తల్లివైన నువ్వే సరిగా ఉండకపోతే ఎలా నీ పిల్లలు కుదురుగా ఉంటారు? యెహోషువ అంటున్నాడు, నేను. ఈరోజు ప్రతి తండ్రి చెప్పాలి, ఈరోజు ప్రతి తల్లి చెప్పాలి, ఏమని? నేను యెహోవాను సేవిస్తాను, నేను యెహోవా కొరకు జీవిస్తాను, నేను యెహోవా సాక్షిగా జీవిస్తాను, నేను పరిశుద్ధంగా జీవిస్తాను, ప్రభు బిడ్డగా జీవిస్తాను అని నువ్వు చెబితేనే నీ పిల్లలు నీ వలె జీవించే ప్రయత్నం చేస్తారు. నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తూ, నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, నీ ఇష్టానుసారంగా పాపిష్టి పనులు చేస్తూ, పాపిష్టి అలవాట్లకు బానిసవై జీవిస్తూ ఉంటే ఎలా నీ బిడ్డలు పరిశుద్ధంగా జీవిస్తారు? ఆ రోజు యెహోషువ అంటున్నాడు, నేను నా కుటుంబము, నీ కుటుంబం దేవుణ్ణి సేవించాలి ఆశ ఉందా? అమ్మా సహోదరి, నీ ఇంటికి నువ్వు ఇల్లాలివి కదా, అడుగుతున్నా, నీ ఇల్లు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళు దేవుణ్ణి సేవించాలని ఆశపడుతున్నావా? ఇంటికి యజమాని నువ్వే కదా, భర్తగా నీకు ఉన్న బాధ్యత ఏమిటి? లేక నీకున్న కోరిక ఏమిటి? నా ఇల్లు అనగా నా ఇంట్లో ఉన్నవాళ్ళు యెహోవాను సేవించాలి. నువ్వు ఆశిస్తున్నావా? అయితే మొదటిగా నువ్వు సేవించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను నీతిమంతుణ్ణి కాదు, నేను పాపిని అని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళను రక్షించటానికే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయనే సెలవిచ్చాడు, రోగం కలవాడికే వైద్యుడు కానీ ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యుడు అవసరము లేదు. రోగికి ఎలా వైద్యుడు కావాలో పాపికి అలా రక్షకుడు కావాలి. ఆ రక్షకుడే నా ప్రభు అయిన యేసుక్రీస్తు అనే అద్భుతమైన లోకరక్షకుడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించాలి. అయ్యా, మొదటిగా నేను సేవించాలి, అప్పుడేగా నా బిడ్డలు సేవించేది. నేను బాగుపడాలి, అప్పుడేగా నా బిడ్డలు బాగుపడేది. నేను మారాలి, అప్పుడేగా నా బిడ్డలు మారేది. ప్రభు, నా జీవితాన్ని చేతికి అప్పగిస్తున్నానయ్యా. తల్లిగా నా జీవితాన్ని, తండ్రిగా నా జీవితాన్ని, తనయునిగా తనయురాలుగా నా జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నానయ్యా. నా హృదయంలో, నా జీవితంలో, నా కుటుంబంలో, నేను చేసే సేవలో నువ్వు ఉదయించాలి. ఆశతో అడుగుతున్నాను ప్రభువా, నాతో ఉండయ్యా, నాలో ఉండయ్యా, నన్ను నడిపించు నాయనా. ప్రార్థన చేద్దామా?
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, యెహోషువ సెలవిచ్చినట్టుగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నాయనా, ఆ మాట చెప్పలేని తరము చీకట్లో జీవించింది. ఆ మాట చెప్పలేనటువంటి ప్రజల సమూహము, సమాజము ఇష్టం వచ్చినట్టుగా జీవించింది. మా తర్వాత తరాలు ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు. మా బిడ్డలు ప్రభువా ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు నాయన. అడుగుతున్నానయ్యా, తమ జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నా యేసయ్యా, నా హృదయంలో అడుగుపెట్టు, నా జీవితంలో అడుగుపెట్టు, నా కుటుంబంలో అడుగుపెట్టు, నన్ను దర్శించు నాయనా అని ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి హృదయంలో అడుగుపెట్టు నాయన. ఇది మొదలుకొని తమను నీ బిడ్డలుగా అంగీకరించాయా, వారి పేరు జీవగ్రంథంలో లిఖింపచేయి నాయన. ఏ నాడైనా మేము కన్ను మూస్తే ఆనాడు మమ్మల్ని లేవనెత్తుతావు, పరలోకానికి చేరుస్తావు. అట్టి విశ్వాసంతో ఈ బిడ్డలు జీవించులాగున యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సహాయం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.